నేను సతీష్ ముదిరాజ్, సీనియర్ జర్నలిస్ట్ ని. హైదరాబాద్ నుంచి శబరిమలకి నేను వచ్చాను. దాదాపు ఇక్కడ పరిస్థితి చూస్తుంటే చాలా దారుణంగా ఉంది. రద్దీ విపరీతంగా ఉంది. దాదాపు భక్తులు క్యూ లైన్లలో చాలా ఇబ్బంది పడుతున్నారు. దాదాపు భక్తులు అయ్యప్పను దర్శనం చేసుకోవడానికి 48 గంటల సమయం పడుతుంది. ఇక్కడ చాలా విపరీతంగా క్రౌడ్ ఉంది. రెండు లైన్లలో రెండు క్యూ లైన్స్ ఉన్నాయి. ఇక్కడ రెండు లైన్లలోనూ విపరీతంగా రద్దీ ఉంది. ఈ రద్దీని కంట్రోల్ చేయడంలో, ఇక్కడ సౌకర్యాలను కల్పించడంలోని కేరళ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని చెప్పొచ్చు. దాదాపు పోలీసులు కూడా ఇక్కడ రద్దీని కంట్రోల్ చేయడంలో చేతులు ఎత్తేసారు. ట్రావెన్కూర్ దేవస్థానం కూడా భక్తులకు సకాలంలో దర్శనం కల్పించడంలో విఫలమైంది. ఈ విషయంలో ముఖ్యంగా అంటున్నది ఇక్కడ రద్దీకి ఇక్కడ వస్తున్న మహిళలు, చిన్నపిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు క్యూ లైన్లలో తిండి లేక, తిప్పలు లేక చాలా అవస్థలు పడుతున్నారు. నేను స్వయంగా చూశాను, చాలా దారుణం. చిన్న పాపలు నిద్ర తాళలేక క్యూ లైన్లోనే నిద్రిస్తున్నారు. మన పరిస్థితి చూస్తుంటే కళ్ళ నీళ్ళు వస్తున్నాయి. ఇంకా సౌకర్యాలు లేవు. దయచేసి చిన్నపిల్లలు, మహిళలు ఈ రద్దీ సమయంలో శబరిమలకు రాకపోతేనే మంచిది. ఈ విషయంలో ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకోవాలి. ఇక్కడ సరైన బందోబస్తు కూడా ఏర్పాటు చేసి క్యూ లైన్లు సరైన రీతిలో పనిచేసేలా, సకాలంలో భక్తులకు అయ్యప్ప స్వామి వారి దర్శనం ఇచ్చేలా చూడాలి. అదేవిధంగా అరవన్న పాయసం విషయంలో చెప్పదలుచుకున్నా, అరవన్న పాయసం కూడా దాదాపు అరవన్న రెండు డబ్బాల అరవన్న పాయసానికి దాదాపు 2 గంటల క్యూ లైన్ లో నిలబడి అది కేవలం రెండు డబ్బాలు ఇస్తున్నారు. ఇది పరిస్థితి. డబ్బులు ఇచ్చి కొంటామన్నా కూడా ఈ దేవస్థానం వాళ్ళు భక్తుల మీద కనికరించడం లేదు. దయచేసి అదేవిధంగా డోలీలు కూడా ఇక్కడ చాలా రేట్లు పెరిగిపోయినాయి. డోలీలు గతంలో 2000, 3000 డోలీ దర్శనానికి తీసుకొచ్చేవారు అనారోగ్యవంతుల్ని, ఇతరులను. అలాంటిది ఈ రోజు దాదాపు 20,000 రూపాయలు డోలీకి, కేవలం అప్పుకే 20,000 రూపాయలు వసూలు చేస్తున్నారు. దయచేసి కేంద్ర ప్రభుత్వము స్పందించాలి, ఇక్కడ సౌకర్యాలు కల్పన చేయాలి. రానున్నది మకర సంక్రాంతి, మకర జ్యోతి దర్శనం ఉంది. ఆ రోజు విపరీతంగా రద్దీ ఏర్పడే అవకాశం ఉంది. అప్పటికైనా ఇక్కడ సౌకర్యాలు కల్పించాలి. దయచేసి కోరుతున్నాను. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ విషయంలో జోక్యం చేసుకోవాలని కోరుతున్నాను. స్వామి శరణం.